ఓ, ఓ, ఏ, ఏ, చిన్నగా చిన్నగా ఓ, ఓ, ఏ, ఏ, చిన్నగా చిన్నగా.
గ పద స స స గ పద పద పద.
ఎట్లా ఉంది నీ ఫీలింగ్?
ఇది చాలా బాధాకరంగా ఉంది అనుకో, చాలా బాధాకరంగా ఉంది అనుకో.
హాయ్ అండి, welcome to Kamalakar home. నేను మీ కమలాకర్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. కాకపోతే మూడు రోజుల నుంచి ఎడాతెరిపి లేకుండా వర్షాలు, దానివల్ల ఆ, ఎంత ఇబ్బంది ఉంటుందో ఆ, తెలుస్తుంది. అది ఏందో ఒకసారి చూద్దామా? Let's go. మా దగ్గర బాయ్స్ హాస్టల్ ఉంది కదండి. అయితే మ్, వాళ్ళకు నైట్ నుంచి కరెంట్ లేదు. ట్రాన్స్ఫార్మర్ అనేది ఆ, చెరువులో చెరువు దగ్గరలో ఉందంట. చెరువు వాటర్ పోవడం వల్ల అక్కడ వైరు ఏదో తక్కువ కట్ అయిందంట. ఇప్పుడైతే చేయలేము అంటే పిల్లలకు నైట్ నుంచి వాళ్ళకు కరెంట్ లేదు. కరెంట్ లేకపోయేసరికి కరెంట్ అనేది ప్రతిదానికి ప్రతిదానికి అవసరం ఉంటుంది. ఎందుకంటే బోర్ నుంచి వాటర్ రావడానికి, మినరల్ వాటర్ వాళ్ళ మినరల్ వాటర్ రావడానికి, మినరల్ చేసుకోవడానికి, ప్లస్ ఇంకోటి ఏంటంటే మెయిన్ వాళ్ళ పిల్లలకు వాటర్ది. ఆ వాటర్ ఎఫెక్ట్ వల్ల ఇక లాభం లేదు. పొద్దుగాల లేస్తే మనం చేసే పనులన్నీ వాటర్తోనే సంబంధం ఉంటుంది. అట్లాంటివి కాకపోతే వాళ్ళకు వాటర్ లేకపోయేసరికి మ్, వాళ్ళ వార్డెన్ గారికి ఇట్లా మంచినీళ్ళు ట్యాంకర్ తెప్పించారు. ఆ ట్యాంకర్ తెప్పిస్తుంటే ఆ ట్యాంకర్ లోపలికి పోలేయడానికి లేదు. ఆ, ఈ కింది ప- పిల్లలు బకెట్లతో కట్టు తీసుకొని వచ్చుకొని మా ముఖాలు కడుక్కొని ప్రస్తుతానికి ఈ రకంగా ఉన్నాం. కాకపోతే ఈరోజు ఏంటంటే సండే. ఈ సండే ఏమైందంటే వాళ్ళకు ప్లస్ అయింది. ఏంటంటే సండే కాబట్టి కాలేజ్ పోవడానికి లేదు, అందు గురించి ముఖాలు గిట్ల కడుక్కొని కొంచెం ఫ్రెష్ అప్ అవుదామని చూస్తున్నారు. ఇంకా వాళ్ళ ఇంకా ఇది మనం ఏం చేసేట్లేదు, ఎట్లా ఉంటే అట్లా నడుచుకుంటూ పోవాలి. కాకపోతే ఈ వర్షం వల్ల పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేందో చూద్దాం ఒకసారి.
ఆ
ఏమైందండి అసలుకి? ఏమైంది? కరెంట్ ఎందుకు రావట్లేదే?
దగ్గర అయితే వర్షం వస్తుంది, ఎట్లా వస్తారా?
ఏ లోపల బండి పోదురా నరసింహ.
లోపల కాదురా ఎర్రి పుష్పం, ముందు దానికి నేను అనేది ముందున్నాయి కదా దానికి రా.
ము- అది లోపలికి పోతే దిగబడుతుంది కదా.
అరే
ఇగో ఇట్లా పోవడానికేమో ఇది ఈ వర్షము, ఇక్కడ నీళ్ళు, ఈ వర్షానికేమో చూడండి ఎంతెంత నీళ్ళు ఉన్నాయో. కాదబ్బా, ఎప్పుడు ఇదే బాధ కదా వంశీ. అది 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 బ- ఈ రోడ్డు చేపించి గా- సంపులో నీళ్ళు పోసుకుంటే మనకి ఇంకా ఏ ఉండదు కదా, ఇబ్బంది ఉండదు కదా. నిన్న నుంచి లేనందుకు ఇప్పుడు వాటర్ పిల్లలు మొఖాలు కడుక్కోవాలంటే ఈ వాటర్ కావాలి. ఇ- ఇవి సరిపోతాయి ఇంతకు?
ఇంకా రమ్ము తీసుకుని వస్తాను.
అది అది ము- దానికి బొక్క కన్నా అది కప్పి పెట్టుకుంటే మస్తు సరిపోతాయి.
కన్నం కప్పాలి అక్కడ.
అవునరా, చేతులు చేతులు బాట.
రారా హోలా.
రవి నీకు వద్దా నీళ్ళు?
ఫస్ట్
నీళ్ళకు విలువ తెలియాలి. నీళ్ళు ఎవరు కావాలంటే వాళ్ళు మొఖాలు కడుక్కోవాలంటే తర్వాత మొఖాలు కడుక్కోవడానికి నీళ్ళు దొరకవట.
ఇప్పుడు నేను ముఖం కడుక్కొని షాప్ పట్టుకు రావాలి.
ఎందుకు సిగరెట్గా?
ఎందుకని వీడియో చూస్తున్నారు?
ఏ చిన్న చిన్న చిన్నగా వాటర్ వేస్ట్ చేయకండి ఇవాళ.
Thank you thank you రా, thank you భరేష్.
ఏ నరసింహ నీకు నువ్వు నీళ్ళొద్దా?
కానీ ఎంత
ఏ ఈడ పెట్టుకుని స్నానాలు చేయండి, ఒక పని అయిపోతుంది. స్నానాలు అయితే ఎందుకు అవసరం లేదు కదా నరసింహ, బొక్క కడుక్కుంటే చాలా.
కొంచెం మెట్లు ఉంచుతుంది.
కడుక్కుంటే చాలు.
ఏ దాచిపెట్టుకుంటున్నా నీళ్ళు. ఏ వంశీ ఇక్కడ ఎందుకు పెట్టినావు?
ముఖం మీద
ఆడ పెడితే ఎవరైనా తీసుకుంటారనా?
కాదు, ఆడ మొత్తం వర్షం పడుతుంది.
ఏ సిద్ధేష్,
ఏ నీకు నీళ్ళొద్దా? నీళ్ళొద్దా? నీకు నీళ్ళొద్దా? వర్షం అయిందా? నాన్ స్టాప్కి వస్తూనే ఉంది. ఓయ్ ఓయ్ అయ్యో నీళ్ళు వేస్ట్ అయితే
దిమాక్ దిమాక్ ఉండాలి, దిమాక్ ఉండాలి కొంచెం ఇంకా.
గో. ఈ మెస్సీ ఈ రకంగా ఉపయోగపడుతుందా మీకు? మెస్సీ ఈ రకంగా ఉపయోగపడుతుందా?
కొంచెం ముందు కొంగు రాదురా.
వర్షం చూడు ఎట్లా పడుతూనే ఉంది నాన్ స్టాప్గా. చిట్టి బాబు సరిపో, ఎక్కువైతే కదా నీళ్ళు, ఎక్కువైతే కదా. ఆ బొక్క దానికి ఏదైనా బొక్క పెట్టి పెడితే తర్వాత తీసేస్తారు కదా.
ఇదంతా
ఇది కప్పేసేసి దాంట్లో పెడితే నీళ్ళు ఒక పది నిమిషాలు పోసిపోతారు. రెండు ట్యాంకర్లు అయినా పడతాయి దాంట్లో.
అవును, అది ఇంకా ఏం చేసిండ్రో లేదో లాభం.
ఇవి సరిపోతాయి ఇంకా?
ఈ
మిగిలిన ఏం చేస్తారు?
నీళ్ళ వీళ్ళ పిల్లలు
వచ్చి మొక్కలు కడుక్కుంటే అయిపోతుంది. కానీ సండే కదా పిల్లలకు. మామూలుగా అయితే సండే పిల్లలు లేట్గా లేస్తారు,
లేటుగా ఇస్తారు అందరూ.
కానీ నీళ్ళు లేనందుకు తొందర లేచింది. రాత్రి నుంచి కరెంట్ లేదు కదా.
రాత్రి ఏడు నుంచి కరెంట్ లేదు.
నరసింహ స్నానం చేయవా? నీళ్ళు వద్దా?
ఇప్పుడు ఇది ఒకటి, ఫోన్ ఛార్జింగ్ ఒకటి. ఫోన్ ఛార్జింగ్ అంటే ఎన్నో పెట్టుకోవచ్చు. లైక్
ఇప్పుడు మరి మంచినీళ్ళు ఇంకొక ఇంకో ట్యాంక్ వస్తుంది ఇప్పుడు.
మంచిగా కూడా వస్తాయా?
వస్తుంది ఇప్పుడు, అలాగ అక్కడ నుంచి వస్తుంది.
మళ్ళీ ఏడ పెడతావు? అక్కడి నుంచి పెట్టిస్తావా? ఏ ఒక్క గడగ లేక మళ్ళీ నీళ్ళు అయిపోతే చూడు, మీ ఇష్టం, నీళ్ళు దొరకవు.
అలాగలే.
బేసిక్లు వేసేయాలి, దెబ్బ దెబ్బ ఆడ మొహం కడగాలి, బకెట్ నీళ్ళు తీసుకోవాలి కదా కదా. చాలా చాలా ఓన్లే.
కొద్దిగా ఉండేది అది చోట ఉంటున్నాము.
వాడేసినావు.
తర్వాత సామాన్లు దావడానికి వీలు లేదు, ఏం లేదు. బాత్రూమ్కి బాత్రూమ్కి వెళ్ళి నీళ్ళు రావట్లేదు.
బాత్రూమ్లు అంటే పిల్లలే, మగ పిల్లలే కదా, గట్లా పోతారులే కానీ
ఇక్కడ గడ్డలు
గడ్డిలాగా పోతారు.
ఈ గడ్డి ఈ గడ్డిలో ఎట్లా వెళ్తారు అక్కడ?
కాదు, ఒక బకెట్ ఒక మనిషికి ఒక బకెట్ తీసుకుపోయినా కానీ ట్యాంకర్ సరిపోదు బాత్రూంలోకి పోవాలంటే. కానీ వర్షం ఇంకా ఇంకొక రోజు ఉందంట కదా, మూడు రోజులు ఉందంట.
మూడు రోజులా?
మరి వర్షం తక్కువ అయితే మీకు కరెంట్ వస్తుంది, వర్షం తక్కువ అయితే కరెంట్ రాదు.
ఏ స్నానం చేయడానికి, మొహం కడుక్కోవడానికి, బాత్రూమ్కి వెళ్ళడానికి పనికి వస్తుంది. తాగడానికి
రవి నీకు వద్దా ఇంక నీళ్ళు? సాయంత్రం వరకు వద్దా? అప్పటికి వాటర్ ఉందాము. కానీ ఈరోజు ఎక్కువ శాతం తొందరగా లేయరు కదా పిల్లలు సండే.
తినేసాను.
దా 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 యువతకు రావాలి, రూమ్లో కూర్చుంటే ఏం లాభం చెప్పు, బయటికి రావాలి.
బయటికి రావాలి, బయటికి.
అరే గొడుగుంది కదా, దా పొద్దు
సాయ పొద్దుపేళ సాయి లేదు, సాయంకాలం సాయి.
సాయంత్రమేనా?
ఇప్పుడు పెట్టినా మంచిదే.
ఇడ్లీ అయిపోయిందా?
ఇడ్లీ ఉంది, అయిపోయింది.
సండే స్పెషల్ కదా మంచి వర్షానికి.
నేను మా అంటే అంటే
తొందరగా కడుక్కోండి ముఖాలు,
మకం కడుక్కోండి.
మళ్ళీ నీళ్ళు తక్కువ అయిపోయి పట్టేస్తారు.
ఇదిగో డబ్బా ఉంది కడుక్కోండి.
రే అయ్యకూడదురా.
అదైతే బాగుండుండే, అది పెద్దగా ఉంది డబ్బా, ఆ డబ్బా పెద్దగా ఉంది కానీ హోల్ ఉంది.
ఏది అది పెద్దగా ఉంది కానీ కాకపోతే ఆ బొక్క కప్పాలి అక్కడ.
బొక్క కప్పాలంటే ఇప్పుడు కాదు, ముందుకు కడిపి పెడితే అయిపోతాయి.
బొక్క కప్పాలంటే మనం కర్ర పెట్టాలి అందులో. కర్ర పెడితే అప్పుడు అవుతుంది, అది అవ్వదు.
పట్టు కదరా మొహం కడుగు.
అన్న దోమలు కరిచేస్తాను ఇక్కడ.
ఇక్కడ దుమ్మలేడికి వెళ్తాను.
దోమలు చీమలు కానీ కరుస్తున్నా నాకు,
చిన్నగా చిన్నగా
కరుస్తున్నా నాకు.
చిన్నగా చిన్నగా
గ పద స స స గ పద పద పద
చిన్నగా స్లిప్ అవుతుంది అది.
పోయింది చేస్తారు
వర్షం మొత్తం
అన్న.
ఈ ఇన్ని ఉంటాయి కదా ట్యాంక్.
అక్కడే ఉంటుంది ట్యాంక్, పట్టుకోండి.
ఆపేయండి అన్న.
మోస్తేనే తెలుస్తుంది బా మన బాధ. పైకి వేసి గేటు పోయింది. పైకి వేసి
ఇది అయిపోయిందా? అయ్యి సునీల్, నీది అయిపోయిందా? ముఖం కడుక్కున్నావా? ముఖం కడుక్కున్నావా? ముఖం కడిగినావా?
కడిగినా
అయిపోయింది. అదైతే ఉంటాను, టిఫిన్ చేస్తే అయిపోతాయి కదా. ఇంకా
ఏమేం చేయాలి? వర్షము కొంచెం చాలా బాధాకరంగా అనిపిస్తుంది మాకు.
నిజానికైతే ఇగో వాటర్ ఇదంతా ఇప్పుడు ఎప్పుడు పూస్తారు?
చూడు, చిన్న కుంట చెరువు అయిపోయింది ఇది.
చేపలు లేవు కదా, వస్తే పట్టొచ్చు.
అయినా ప్రభుత్వం
ఎట్లా ఉంది నీ ఫీలింగ్?
ఇది చాలా బాధాకరంగా ఉంది అనుకో, చాలా బాధాకరంగా ఉంది అనుకో.
అవునా? కాలేజ్ లేదు కదా ఈరోజు, ఈరోజు ఎట్లా కాలేజ్ లేదు, సండే.
మా అదృష్టం ఏంటంటే సండే ఆదివారం కాబట్టి ఇలా అయిపోయింది.
సునీల్ ఏం మాట్లాడతలేవు సునీల్? జ్వరం వచ్చింది తక్కువ.
సునీల్ చాలా బా బాధపడుతున్నా అనుకో, సునీల్కి జ్వరం వస్తుందా? అగో మనం కొట్టు కాడికి పోదాం పైగా.
ఇది ఇట్ల నుంచి పోయి ఆ ట్యాంకర్ అక్కడ దగ్గర పోవాలంటే అక్కడ నుంచి పోదు, ఎందుకంటే ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి నీళ్ళు నిలబడ్డాయి. ఈ బురదలో పోయిందంటే ఆ ట్రాక్టర్ ఆడనే ఇరకపోతుంది, ఈ బురదలో ఏడబోతుంది. ఈ నుంచి ఇట్లా పోవాలి, హాస్టల్ దగ్గర పోవాలంటే ఈ ప్లేస్ అక్కడ అది ఇది అదేమో ఏదో డ్రైనేజ్ కాబట్టి కొంచెం మట్టి వచ్చింది కాబట్టి పిల్లలు నడవడానికి ఆ మాత్రమన్నా ఉంది, లేకపోతే ఈ బురదలో పోవాలి.
ఇగో ఇక్కడ నుంచి ఇక్కడికి బురద, ఇదైతే ఎప్పటికీ బురద అయితే ఆడుతూనే లేదు. మార్నింగ్ పోయినావు కదా, ఎట్లా ఉంది వర్షం? ఇట్లా బాగానే ఉందా? ఎక్కువ రోడ్లు ఇట్లా ఫుల్ వాటర్ వస్తుందా? రోడ్డు మీద వస్తుందా వాటర్ మొత్తం?
రోడ్డు మీద మొత్తం బ్లాక్ అయిపోయింది.
అక్కడ నుంచి మన అక్కడ మనది ఇటు వస్తే యాక్చువల్గా ఇక్కడ వస్తే మనకు ఇవి ఎత్తేసినందుకు రాలేదు కదా.
అక్కడ నుంచి నాంపల్లి చౌరస్తా నుంచి ఇక్కడ
సాయంత్రం ఏమన్నా ఇక్కడ నుంచి ఏమైనా వస్తేమో. అక్కడ పైన చెరువు ఉంది, చెరువు కట్ అవుతుంది.
అవును,
దమ్మాయి కూడా చెరువు అక్కడ కట్ అవుతుంది. ఇప్పుడైతే మొత్తం ఫుల్ ఎక్కడ వస్తలే.
ఫుల్ ఎక్కడొక్కడ ఫుల్ వర్షం ఉంది.
అమ్మాయి కొడితే
మనకి ఇక్కడ ఈ రోడ్డు మీద ఉన్నాయా నీళ్ళు? మనకి ఈ రోడ్డు మీద ఉన్నాయా? మనం వచ్చే దాంట్లో ఉన్నాయా?
ఉన్నాయి, వాటర్ ఉన్నాయి ఉన్నాయి.
ఇక ముఖాలు కడుక్కొని ఇంకా ఫ్రెష్ అప్ అయితే బెటర్. ఇక ఇక వచ్చి ఎప్పుడు వస్తుందో. వర్షం తక్కువ కాదంట కదా, ఇంకొక ఇంకొక రోజు ఉందంట కదా, ఇంకొక రోజు ఉంది. జారి పడుతుంది చూడు, జాగ్రత్త.
అన్నా ఏ అమ్మవారికి బుడదా బుడదా
అక్కడ దానికి నీళ్ళు పడకుండా.
హుషారుగా.
కాకపోతే బండి ఇన్నే పెట్టిండు. ఆ నీళ్ళు కొన్ని నీళ్ళు ఏం సరిపోతాయి, ఆ చిన్న డబ్బాలు రెండు డబ్బాలు అవి అయిపోగానే మళ్ళీ పెడతామని ఆ డ్రైవర్ ఆడ పెట్టేసి వెళ్ళిపోయిండు. మొహం కడగలే ఏదేదో నీదంతా. ఈ వర్షం ఇంకా ఉంది, ఇంకా పడుతూనే ఉంది, నాన్ స్టాప్గా పడుతూనే ఉంది. ఈరోజు థర్డ్ డే అనమాట. మొన్న నైట్ స్టార్ట్ అయింది, నిన్న అంతా ఉంది, ఇంకా పడుతూనే ఉంది. ఈ అమ్మాయి వర్షాలు పడుతున్న ఒకటి అతి ఉంటే అతివృష్టి లేకపోతే అనావృష్టి. ఇంకో చూడండి ఎంత మొత్తం నీళ్ళు, వర్షం పడుతూనే ఉంది. ఏమైంది? ఇదే స్నానాలు చేస్తున్నారా? ఓ ఈయన చేసిండ్రా స్నానము? ఈయన స్నానాలు చేసిండ్రా? నీళ్ళు పట్టిండ్రు గాను?
ఓ ఏడు ఎనిమిది మంది కడుగుతున్నారు.
అయ్యా నీళ్ళు పోనే పోవు కదా, హోల్ లేదా? గిడ ఉంది హోలు. అట్లా హోలు ఉంటే కడుక్కోవచ్చు. వర్షానికి పిల్లలు ఇక్కడ మెస్కు కట్టింది కదా, దీంట్లోనే మొక్కలు కడుగుతున్నారు. ఈశ్వర్ అయితే గిన్నె బేడ కడుగుతున్నాడు, స్నానం కూడా చేస్తున్నాడు. ఏం చేస్తా పిల్లలు చూడు. కాకపోతే కొంచెం షెల్టర్ లాగా ఉంది బాగా పిల్లలకు, కానీ బురద బురద అయిపోయింది. ఇది కూడా కొద్దిసేపు అయితే ఉండడానికి కూడా రాదు.
ఇది ఇంకా ఓపెన్ కాలేదు.
ఇది ఓపెన్ అయ్యేసరికి మళ్ళీ ఉన్న పెచ్చులను ఉచ్చిపడాలి. సార్ ఏ దా దా ఇగో ఇక్కడ బాత్రూమ్ రెడీగా ఉంది. స్నానాలు చేస్తున్నారు పిల్లలు, స్నానాలు ముఖాలు కడుగుతున్నారు చూడు మీ ఇష్టం.
అందుకోసమే కట్టించారు మరి ఇది.
మాల్ సార్ ఫోన్ ఛార్జింగ్ కావాలంటే వంద రూపాయలు గంటకు వంద.
ఇప్పుడు ఇట్లా ఇంట్లో నాలుగు ఐదు ఫోన్లు ఆరు ఫోన్లు ఉన్నాయి. ఇప్పుడు ఐదు ఆరు ఫోన్లు ఉన్నాయి. గంటకుందా?
నా ఫోన్ జానీ పెడితే వా ఆల్రెడీ నలభై నలభై ఉంది, వారం రోజులు వస్తుంది. అబ్బా ఆపరా నీ.
ఇంకా ఫస్ట్ ఈశ్వర్దే ఉంది. ఈశ్వర్ వంద రూపాయలు గంటకు వంద.
వంద వంద మంచి ప్లానింగ్.
విషయం తక్కువ అయ్యేటట్లేదబ్బా, ఇంకా పెరుగుతూ ఉంది.
ఏమైనా కానీ రేపు ఎగ్జామ్ ఉంది అనుకో.
ఏ ఎగ్జామ్ జమ్మ కొట్టు, ఎవరు అడుగుతారు? ఎగ్జామ్ పోవాలనా? ఫైనల్ ఇయర్ కదా నువ్వు.
ఫైనల్ ఇయర్ అంటే థర్డ్ ఇయర్ కాలేదు కదా. పోవాలి రేపు ఒక్కరోజు ఎగ్జామ్ పోతే.
కానీ బాగా పర్లేదు, ట్యాంకర్ పెట్టిపోయింది ఆయన మంచిగానే. అగో మొక్కలు కట్టడానికి చూడు ఎట్లా పిల్లలు.
అది మంచిగా అయింది.
అంటే వీళ్ళకే కాదు, హాస్టల్కే కాదు, పక్క కాలనీ మొత్తం పోయింది.
కష్టాలు.
ఏ సాయంత్రం చికెనా మధ్యాహ్నం చికెనా?
సాయంత్రం సాయంత్రం చికెన్, సాయంత్రం చికెన్ అంకుల్.
మధ్యాహ్నం పెట్టమనాలి ఈరోజు.
పెట్టర్లే, పెడితే కూడా నేను తినను ఇక.
ఎందుకు సనవసరమా?
శ్రావణ మాసం.
అబ్బా
ఆ తరుణా ఏం కష్టం వచ్చారా నీకు?
గాడ్ క్రేజ్ ఏం చేయలేము ఇంకా.
గాడ్
ఉన్న టైంలోనే ఎంజాయ్ చేయాలి.
అతరునా
ఎందుకు ఏదో పోయినట్టు చేస్తావు.
ఏమైంది ఈశ్వర?
ఏమైనా తింటాం పోయి ఈ టైంలో తినలే.
వాడి వాడి ఏదో అవుతుంది అనుకుంటా. ఏదైనా ప్లానింగ్ మిస్ అయిందా?
లేడే కదా, అమ్మాయే కదా, అమ్మాయే. ఆహా, అమ్మ వాళ్ళ. Okay okay okay. నేనేంది పిల్లగాడు ఒక్కడు కూర్చున్నాడు, ఫ్రెండ్స్ లేరా ఎట్లా అని నేను అనుకున్నా.
అలా కాదు, నాకు అమ్మాయిలు ఎవరు కాల్ చేయరు, ఎందుకంటే
ఏ
ఏంటి ఈరోజు స్పెషల్? ఎవరులే కానీ అందరు కలిసి ఏదో తీసుకొచ్చుకొని చేసుకుంటే బాగుంటుంది కదా చల్లచల్లగా. వాళ్ళు ఏమో కాదు, నేను ఈ వర్షం వల్ల పిల్లలు డ్రమ్ములు కొట్టుకుంటున్నారు, దమ్మా దమ్మ మంచి మ్యూజిక్ కొడుతున్నారు. ఏదో దాకా భరత్ తీస్తున్నారు అనుకున్నా, తీరా చూస్తే భరత్ కాదు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. అయితే వచ్చేసరికి పిల్లలు భగవాన పడి బంద్ చేసేసారు.